అగ్నిగుండములోనికి ప్రవేశించకుండా ఆపలేడా? ఆపగలడా? ఆపలేడా? పెద్దగా చెప్పాలి అందరూ. ఆపొచ్చుగా మరి. వాడు అంటాడు, సిలువ మీద చేతుల్లో రెండు, కాళ్ళల్లో ఒకటి, మూడు మేకులు, మేకులు పీక్కోలేనోడు నిన్ను నన్ను ఏం కాపాడతాడు అన్నాడు. ఒరే, మేకులు పీక్కోటానికి సిలువెక్కింది, ప్రాణం పెట్టడానికి సిలువెక్కింది. మేకులు పీక్కోలేడు, మేకులు పీక్కోలేడు. మేకులు పీక్కోవటం గొప్ప, చచ్చి తిరిగి లేవటం గొప్ప. ఏది ఏది గొప్పరా అయ్యా? ఏది గొప్ప? దేవునికి స్తోత్రం కలుగును గాక. గుర్తుపెట్టుకో, ఒక మాట చెప్తున్నా, అగ్నిగుండంలోనికి భక్తులు ప్రవేశించకుండా ఆపగలడు, కానీ ఆపలా. అగ్నిగుండంలోనికి పోనిచ్చాడు. అయితే అగ్ని నడుమ ఆయన ప్రత్యక్షమయ్యాడు. స్తోత్రం. అవునా? అలాగే అసలు శ్రమలేవి రాకుండా మనల్ని తప్పించవచ్చు. ఏమండోయ్, అయిపోయింది ఇక ముగింపు. ఏ సమస్య, ఏ బాధ, ఏ నొప్పి, ఏ ఇరుకు, ఏ ఇబ్బంది, ఏ శోధన రాకుండా మనల్ని తప్పించవచ్చు, పూర్తిగా ఆపేయొచ్చు. కాకపోతే అక్కడ మనకి విశ్వాస బలం అనేది, దేవునికి మహిమ అనేది, మనకు అనుభవ పాఠం అనేది మొదలైనవి ఏవి ఉండవు. ఇవన్నీ మనకు కావాలంటే అగ్నిగుండ ప్రవేశం అనేది జరగాల్సిందే. దీన్ని ఇంకొక కోణంలో చెప్పాలంటే, శ్రమలలోనికి నిన్ను నన్ను వెళ్లకుండా ఆపడు. శ్రమలలోనికి, సమస్యలలోనికి, బాధలలోనికి, నిందలలోనికి, అవమానాల్లోనికి, ఇరుకుల్లోకి, ఇబ్బందుల్లోకి వెళ్లకుండా ఆపడు. వెళ్ళనిస్తాడు, కానీ అవి నీకు ఏ హాని చేయకుండా ఆయనే నీ పక్షమున నిలబడతాడు, పక్షమున నిలబడతాడు. Praise the lord. ఏది బాగుంటుంది? అగ్నిగుండంలో నెట్టబడ్డారు కాబట్టి దేవుడి సన్నిధిని చూశారు, కళ్ళారా దేవుణ్ణి చూశారు, అనుభవించారు ఆయన సన్నిధిని. ఒకవేళ నెట్టబడకుండా బయట ఆపేస్తే ఏం లేదు, నెబుకద్నెజరు బ్రెయిన్ అన్నట్టు కొంచెం లూజ్ చేస్తే అయిపోయేది. ఏంట్రా నా బిడ్డల్ని అగ్నిగుండంలో ఏమన్నా పళ్ళు రాలుతాయని ఆపేస్తే అయిపోయేది. వెంటనే ఏదో పట్టినోళ్ళలాగా ఏ వద్దురా అనేవాడు.
అననీలా వేయనిచ్చాడు. అక్కడ రోషం ఏంటంటే, ఏందిరా నీ గోల, అగ్ని లేస్తావా? ఏందంట, ఏతే ఏంది, ఏం చెయ్యవు నా బిడ్డల్ని, ఏం చేయదురా అగ్ని, అది నా సృష్టి. చూడు, చూస్తావా, ఎయ్యి శ్రమలు ఎయ్యి, ఏబుని వేస్తాను, ఏబుని వేస్తాను, ఎయ్యిరా ఎయ్యి, ఏం చేస్తావు ఏబుని ఎయ్యి, ఏం చేయలేవు. మొక్కవోని దీక్ష, పట్టు వదలని విశ్వాసం నా ఏబుకుంది, ఎయ్యిరా ఎయ్యి. అన్నీ పోయినాయి, కానీ ఏబు వదిలిపెట్టి వెళ్ళిపోయాడా? పొర్రపాటును కూడా. చివరికి రెండంతలు వచ్చింది మొత్తం. రెండంతలు, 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 రెండంతలు. శ్రమల కొలిమిలోనికి వెళ్లకుండా మనల్ని ఆపడు. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెబుతున్నా. రానిస్తాడు, అననిస్తాడు, మాట పడనిస్తాడు, దూషణ జరగనిస్తాడు, విమర్శ జరగనిస్తాడు, శ్రమలు రానిస్తాడు, శ్రమల మధ్యలోనికి నిన్ను పోనిస్తాడు. అయితే అవి నిన్ను ఎంత మాత్రం కూడా తాకకుండా నిన్ను కాపాడుకుంటాడు. ఇంకా చెప్పాలంటే అసలు అవి రావటం నాకు చాలా ప్లస్ బ్రదర్ అని నీ నోటితో నువ్వే అనేటట్టు చేస్తాడు ఆయన. సింహాల గుహల మధ్య, సింహాల మధ్యలోనికి దానియేలుని వెళ్లకుండా ఆపలా, వెళ్ళనిచ్చాడు. ఆపాలనుకుంటే ఆ నైటే ఆపేశాడు, కానీ వెళ్ళనిచ్చాడు. కానీ సింహములు దానియేలుకి ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూశాడు. ఇక్కడేమో అగ్ని బలము చల్లార్చాడు, అక్కడేమో వాటి నోళ్లు మూశాడు. బ్రదర్, నీ చుట్టూ సింహాలు నోరు తెరిచినట్టు తెరిచి ఉండొచ్చు పరిస్థితులు. అవి ఏవైనా కావచ్చు, ఎలాంటివైనా కావచ్చు, ఎంత క్రూరమైన ఇబ్బంది అయినా కావచ్చు. కొంతమందికి అప్పులు సింహాల్లాగా ఉంటాయి, కొంతమందికి రోగాలు సింహాల్లాగా ఉంటాయి, కొంతమందికి భౌతికమైన కేసులు సింహాల్లాగా ఉంటాయి, సమస్యలు వాళ్ళ ముందు పెట్టుకున్నటువంటి పనులు సింహాల నోళ్ళు తెరిచి ఉంటాయి మింగుతామని. కొంతమందికి బలహీనతలు, వారి వ్యసనాలు, కొంతమందికి వాళ్ళు ఎదుర్కొనే శోధనలు. ఆత్మీయంగా కొన్ని సింహాలు ఉన్నాయి, భౌతికంగా కూడా కొన్ని సింహాలు ఉన్నాయి. నోళ్ళు తెరిచినట్టు ఉంటాయి కొంతమందికి చుట్టూ చుట్టూ. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, వాటి మధ్యలోనికి నిన్ను వెళ్ళడానికి అనుమతించిన దేవుడు వాటి నోళ్లను బంధించగల సమర్థుడు అని గుర్తెరుగు. వాటి నోళ్లను మూసి నిన్ను నన్ను విడిపించుటకు సమర్థుడు. మనల్ని విడిపించడానికే మహిమను వదిలి భూమి మీదకి వచ్చాడు. ఎంత ప్రేమించాడో ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈవేళ చాలు. ఆ ఒక్క సాక్ష్యం చాలు. యేసయ్యా నేనంటే ఎంత ప్రేమ నీకు అంటే చచ్చిపోయేంత ప్రేమ అని చనిపోయి చూపించాడు. ఇంకేం రుజువు కావాలి నీకు? ఏమోనన్నా దేవుడు కూడా నన్ను వదిలేశాడేమో అనిపిస్తుంది. నీ ముఖం ఎవడు చెప్పాడు నీకు వదిలేశాడని?
వదిలేసినోడు అంత త్యాగం చేస్తాడు, అంత తేలిక వదిలేసేవాడు వదలడు గాక వదలడు. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మన బుద్ధిహీనతలు కొన్ని ఉంటాయి, మన పాపాలు కొన్ని ఉంటాయి. వాటిని ఒప్పుకొని మారు మనసు పొందాలి, అవి దిద్దుకొని సరిచేయబడాలి. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనుక. నిన్ను ప్రేమిస్తున్నాడు కానీ నీ పాపాన్ని నా పాపాన్ని ప్రేమించడు ఆయన. నిన్ను ప్రేమిస్తున్నాడు కానీ నీ దోషాన్ని నా దోషాన్ని ప్రేమించడు. వాటిని అధిగమించడానికి మనల్ని ప్రేరేపిస్తున్నాడు, వాటిని విసర్జించడానికి మనల్ని పురికొల్పుతున్నాడు. కొంతమంది తప్పుడు జీవిత విధానంలో కంటిన్యూ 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 అవుతూ ఉన్నారు. కొంతమంది వాటిని విసర్జించి నన్ను ఎంత ప్రేమించినా నా ప్రభువుకి నమ్మకంగా నేను కూడా బ్రతకాలని అంకితం అవుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక పాపాలు చేసుకోవాలా? ప్రేమిస్తున్నాడు గనుక పాపాన్ని విసర్జించి పశ్చాత్తాపడాలి. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ! ఇంక నీకేం రుజువు కావాలి? ఒక అమ్మాయి అమ్మిటి ఒకడు తెగబడుతున్నాడంట, విశ్వాస అమ్మాయి. అమ్మాయి మంచి భక్తి పరురాలు, చక్కగా ఉంది. ఇక వీడు మామూలు శోధించట్ల సైతానుగాడు చుట్టూ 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 తిరుగుతున్నాడంట. భలే భలే విషయం అండి. సరే, అమ్మాయి ఒక ఆలోచన చేసింది, నేను ఆల్రెడీ ప్రభుత్వం, నేను ఆయన ప్రేమలో ఉన్నాను, నేను దాని మనిషిని కాదు, దాన్ని ఆ లోక వ్యవహారం నాకు పనికిరాదు, పోరా బాబు అని చెప్పింది. వీడు బాటిల్లా, నువ్వంటే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను బతకలేను, నీకోసం ఏమైనా చేస్తా ఏమైనా చేస్తా అంటున్నాడంట. అట్లయితే నేను చెప్పినట్టు చేస్తావా? నా చేస్తాను. అట్లయితే ఇద్దరు మనుషులు మోయగలిగేంత కొయ్య ఒకటి కావాలందంట. ఇద్దరు మనుషులు మోయగలిగేంత కొయ్య ఒకటి కావాలందంట. కొయ్య, ఓ అదెంత పని, నిమిషాల్లో తెస్తాను అన్నాడంట. అదొక్కటే కాదు, ఇంకా కొన్ని కావాలి, మరి అవి తెచ్చే పని అయితే చెప్పు అన్నాడు. చెప్పు. కొయ్య కావాలి, కనీసం 3 అంగుళాల పొడవు, 4 ఇంచుల పొడవున్న 3 పెద్ద మేకులు కావాలందంట. 4 ఇంచుల కంటే ఎక్కువ ఉండేటువంటి పెద్ద మేకులు 3 కావాలి. అదెంత పని, తీసుకొస్తాను అన్నాడు. కొయ్య టింబర్ డిపోలో దొరికిద్ది, మేకులు మార్కెట్లో దొరుకుతాయి, ఏమంత చాకిరి. నాకు దాంతోపాటు ఒక ఈట కూడా కావాలి, జంతువుల్ని వేటాడే ఈట ఉంటుంది కదా, ఈట కూడా ఒకటి కావాలంటే ఓ అది కూడా సాధిస్తాను నేనని అది కూడా చేయించాడు. కమ్మరి కొలిమిలోకి పోయి ఈట.
అయిపోయింది, అన్నీ రెడీ అయినాయి. ఫలానా దగ్గరికి అవన్నీ నాకు చేర్చాలా? ఓకే చేరుస్తా. ఒకరోజు అడిగాడు, ఏంది ఇవన్నీ ఇంత రెడీ చేపిస్తున్నావు దేనికి అని. నువ్వు నన్ను ప్రేమిస్తున్నానన్నావు, నా కోసం ఏమైనా చేస్తానన్నావు, అవసరమైతే చచ్చిపోతానన్నావు కదా, అందులోని వాస్తవాన్ని తెలుసుకోవటానికి. వాస్తవాన్ని తెలుసుకోవటం అంటే ఈ కొయ్య మీద నిన్ను పనుండ పెడతా, ఈ మూడు మేకులతో నీ చేతులు కొడతా, కాళ్ళు కొడతా, ఈ ఈట తీసుకొని ఈ డొక్కలో పొడుస్తా, అంతేకాదు కనీసం 2 అంగుళాల పొడవు ఉన్న ముళ్ళ చేత నీ తలని గుచ్చుతా, ఇవన్నీ నీకు ఇష్టమైతే నిన్ను లవ్ చేస్తా అన్నాడు. అప్పుడు అన్నాడు, ఇవన్నీ చేస్తే ఎవడన్నా బతికుంటాడా? ఇవన్నీ చేస్తే ఎవడన్నా బతికుంటాడా? నువ్వేదో తెలియగలదాని అందగత్తి అనుకున్నాను, మెంటల్ దానిలాగా ఉన్నావు నువ్వు. నమ్మకంగా చెప్పావు, ఇంకా నేను నన్ను చావగొట్లా. అదేంది లవ్ చేస్తున్నాను అన్నావుగా, దా కొయ్య మీద బొబ్బో, ఏంది బొబ్బు నేది పిచ్చిదానా, ఇంకా కొరడా కూడా తెమ్మన్నావే, బాధినా బాధేదానివి. నీకు ఒక దండం, నీ ప్రేమకు ఒక దండం అని అడ్రస్ లేకుండా పత్తా లేకుండా పోయాడు. అప్పుడు చెప్పింది, ఒరే పిచ్చోడా, ఇవన్నీ నేను ఇంకా చేయలే, చేస్తానంటేనే నీ గుండె జారిపోయింది, ఇక్కడ నీ ప్రేమ బయటపడిపోయింది, దొంగ ప్రేమని. కానీ నా కోసం ఇవన్నీ పొందాడు ఆయన. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజు గనుడే. కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. అయ్యో పావురమా, ఓ పావురమా, కల్ల ఎరుగని తెల్ల పావురమా, పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా.